ఆ రాముడు జరపకుండా నేనే తప్పించాను అక్కడుంటే ప్రమాదాన్ని పట్టం తీసుకొచ్చాను బాబు హరిబాబు చూసిన నిజాన్ని బయట పెడితే మీకు శిక్ష తప్పుతుంది కదా లాభాలేట ముసలయ్య పెద్దలందరూ తప్పుడు సాక్ష్యాలు చెప్పాక ఆ గుడి న్యాయస్థానం దాన్ని నమ్మి నాకు శిక్ష వేశాక నిజం చూసిన ఈ పసివాడి సాక్ష్యం నా చట్టం ముందు చెల్లదు ఆ రోజు రాత్రి వీధిలోకి రావటమే నా దురదృష్టం మాస్టారు భార్య ఏడుపు విని ఏం జరిగిందోనని ఆ ఇంట్లోకి వెళ్ళాను నెతుక మడుగులో ఉన్న మాస్టారిని కన్నీటితో ఉన్న తన భార్యను చూసి పది మందిని పిలవాలని బయటకు పరిగెత్తిపచ్చాను రాయుడు మనుషులు నన్ను పట్టుకున్నారు దూరం నుంచి మా అన్నయ్య చూశాడు నిజం తెలియని మా అన్నయ్య కోర్టులో నేనే నీరస్తుందని చెప్పాడు కానీ అంతా తెలిసిన మాస్టారు భార్య ఎందుకనూ అబద్ధం చెప్పింది బహుశా దిక్కులేని ఆడదాన్ని రాయుడు మనుషులే బెదిరించి అబద్ధం చెప్పించుంటారు ముసలయ్య జైల్లో పడటం వల్ల నా జీవితంలో కొంత పోగొట్టుకున్నానే తప్ప అంతా పోగొట్టుకునే ఏదో ఒక రోజున బయటకు వస్తాను ఆ రోజున రాయుడు పాపం పండి తీరుతుంది ముసలయ్య నాకు సాయం చేస్తా తప్పకుండా బాబు గారు ఏమిటో చెప్పండి మా ఇంటికి వెలుగు మా కంటికి దీపం మా హరిబాబు వీని పెద్ద చదువులు చదివించి నీటికి న్యాయానికి నిలబడే మనిషిలా తయారు చేసి మా వంశం పేరు ప్రతిష్టలో నిలబెట్టేలా మన ఊరిని తీర్చిదిద్దేలా తయారు చేయాలి వాడి చదువు కావలసిన డబ్బు నేను జైల్లో ఉండి రాళ్లు కొట్టి కష్టపడి సంపాదించి పంపిస్తాను చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు బాబాయ్ ఇన్నేళ్ళు ఆయన కాయ కష్టం మీదే బ్రతికాను ఇంత వాడినయ్యాను నేను ఎంత పాపిష్టమని బాబు ఈ ఊళ్ళో జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాలని ఎదుర్కొంటూ అందరికీ అండగా ఉండే మీ బాబాయ్ జోషి నమ్మాను తప్పుడు సాక్ష్యం చెప్పి చేతులారా జైలుకు పంపించాను వాణ్ణి క్షమించమని అడిగితే తప్ప నాకు మనశ్శాంతి లేదురా ఇక బాబా ఎక్కడున్నాడు మా ఇంట్లోనే ఉన్నారు మావయ్య గారు ఎంతసేపంది నీ గురించి గతంలో మా నాన్న చేసిన నేరాల గురించి అందుకు అన్యాయంగా దోషిని ముద్ర వేయించుకున్న నీ బాబాయ్ గురించి చెప్తున్నప్పుడే వచ్చాను హరి ఇంతకాలం నేను ఒక స్వార్థపరుడు కూతున్నని సిగ్గుపడేదాన్ని ఇప్పుడు ఒక హంతకుడు బిడ్డనని తెలిసి అవమానంతో బాధపడుతున్నాను నిజంగా నాకు మీలాంటి మంచి మనుషుల మధ్య నిలబడే అర్హత కూడా లేదు నేను వెళ్ళిపోతా చూడమ్మా పద్మ పిచ్చి అవేం మాటలమ్మా మీ నాన్న చేసిన తప్పులకు నువ్వెందుకు బాధపడటం నువ్వు ఆయన రక్తం పంచుకు పుట్టావే గాని బుద్ధులు గుణాలు పంచుకోలేదుగా చెప్పను చెప్పి మర్యాదగా చెప్పు ఆ హరి ఎవడు లేదో నీ ప్రాణం తెస్తాను చెప్పు ఆ హరి ఎవరో కాదురా నీ పాలిట ఎముడు ఆ బ్రహ్మనాయుడు కొడుకురాత్ర ఆ మంచి ముహూర్తం వచ్చేసింది ఎప్పిస్తోలేదుకో వెళ్ళి అరిగని కాల్చి పెట్ట కలిచి అంటూ కలుస్తాను వస్తాను

అదే మాట అవునా నేను నీకు అన్యాయం చేశాను నీ జీవితంలో పద్నాలుగేళ్ళు కటకటాలు వెనక బండలాల మధ్య గడిచిపోయేలా చేశాను నీ తోడబుట్టిన వాడిని ఇందు కూడా నీకు అయం చేశాను నన్ను క్షమించుకొ నా నుట అలా రాసి ఉంటే దానికి ఎవరేం చేస్తారన్నాయి నీ కళ్ళకు కనిపించిన నిజం నువ్వు చెప్పావు ఇందులో నీ తప్పే ఉంది అవును ఇంతకీ నీతో ఎవరికారు ఉన్నాయా నేనే చెప్పాను బాబాయ్ అంతేకాదు మన ఇద్దరం కలిసి ఆ రాయుడు ఆట కట్టించడానికి ఎలాంటి ప్లాన్ వేశాం కూడా చెప్పాను అరే వీళ్ళకి నిజం తెలిసినట్టే నువ్వు ఎవరి వల్ల నిజం రాయుడు కూడా తెలిసిపోయింది ఎలా తెలుస్తుంది బాబాయ్ పట్టం నుంచి గిరి ముసలైన బంధించి తీసుకొచ్చాడు వాడి చేత నిజం చేయించాను ఎంతసేపు ఇంతకు ముందే వచ్చాను వదిన వదిన అమృతం లాంటి నీ చేతి వంటి తిని ఎన్నో ఏళ్ళైంది ఆకలిగా ఉంది నువ్వు చెప్పేది నిజమా చూసాను అమ్మ రుద్రిగా నువ్వు నా ముందు కుప్పి గంతులేస్తావరా సరే మీ అందరినీ కట్టగట్టి బాదం హల్వా బందర్ లడ్డు కాకినాడ కాజా కలిపి తినిపించేస్తా ఏంట రుద్రయ్య చలిమిడి ముద్ద తినేసి ఏనాడో సెలవు తీసుకోవాల్సింది నీ అన్నగారు కొడుకు ఊళ్ళోకి రుస్తుములా దిగి నాకే శత్రు అవి నువ్వు ఆడికి తప్పలం పెట్టేరా అని నిన్ను పంపితే ఆడు నువ్వు అందరూ ఏకమైపోయి నాకేదో ఎట్టేయాలని మీరు పప్పులో కాలేశారు నేను మొన్నే చెప్పాను కదా నా గురి తప్పదు అని అందుకే ఈ యాళ మీ అందరినీ పైకి పంపేయాలని తిరుమానించమైనది అదే అబ్బా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నీకు నువ్వు మీ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు అందరికీ కలిపి బంతిపోయినా రాయుడు ఇంతకాలం అందరి చేత అన్ని పినిపించడానికి అలవాటు పడ్డ నీ చేత ఎండుగడి రా నేను వచ్చింది రాయుడు నేను నిద్రించాలని మా మాస్టర్ని పొడిచి చంపింది నువ్వు